Dear J E E students and parents, welcome back to my channel. N I T Surathkal. N I T Surathkal గురించి Placements ఏ విధంగా ఉంటాయి ఈ వీడియోలో మరి డిస్కస్ చేసుకోవద్దాం. వీడియోని చూసే ముందు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మ. వీడియోలో మరి మరి ఇలాంటి వీడియోలు అనేకమైన మన ఛానల్ నుంచి వస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక్కడ వచ్చే Placements కూడా nit Surathkal అనేది ఎన్ఐటి తిరుచి తర్వాత నంబర్ టూ దీనిలో దీనిలో ఏ మరి ఎన్ ఇది నంబర్ టూ పొజిషన్లో ఉంది nit Surathkal. మరి అదేవిధంగా మరి ప్లేస్మెంట్ స్టాటిస్టిక్స్ విషయానికి వస్తే ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ ప్లేస్డ్ హైయర్ స్టడీస్కి వచ్చినట్టయితే ఉంది. మరి ఇక్కడ ప్లేస్మెంట్ రిపోర్ట్ కూడా ఒకసారి మనం చూసేద్దాం. మరి placement brochure twenty twenty five twenty six ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ప్లేస్మెంట్ బ్రోచర్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది twenty five to twenty six అమ్మ బ్రోచరు సంబంధించింది. ఇక్కడ డేటా అయితే ఈ విధంగా ఉంది. nit Surathkal ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఇంజనీరింగ్లో సెవెంటీన్, ఓవరాల్గా నలభై ఆరు, రీసెర్చ్లో నలభై రెండు అయితే ఉండటం అయితే జరిగింది nit Surathkal. మరి ఇది మ్యాంగ్లూరులో ఉందమ్మా. మ్యాంగ్లూరు మనకి అరేబియా సముద్రం ఆ ప్రాంతంలో ఉంటుంది, మంచిగా ఉంటుంది. మరి కర్ణాటక ప్రాంతంలో కానీ బెంగళూరుకి మ్యాంగ్లూరుకి చాలా దూరం, ట్వెల్వ్ అవర్స్ జర్నీ ఉంటుంది. This is మరి కర్ణాటకలోనైనా కానీ బ్యా మ్యాంగ్లూరు ఆ ప్రాంతంలో సముద్ర తీరంలో ఉంటుంది, మంచిగా ఉంటుంది. N I T Surathkal has one one forty four M O Us, which sixty one M O Us ఉన్నాయంట. Academic institutes fifty seven with industries, seventeen M O Us with research lab. ఇక్కడ అడ్మిషన్ అవ్వాలంటే మీ అందరికీ తెలుసు కదా, B Tech bachelor of technical admission తర్వాత JoSAA and C SAB based on J E E Main, duration four years. మరి పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ అడ్మిషన్ అవ్వాలంటే ఇక్కడ చూడండి, M Tech by research, M Tech by master of technology based on valid gates GATE score full time అమ్మ. గేట్ స్కోర్ ఫుల్ టైమ్తో మీరు ఇక్కడ అడ్మిషన్స్ అయితే పొందవచ్చు. అందుకనే స్టూడెంట్స్ అందరూ కూడా మరి ఎవరికైతే మరి JEE ఆ రోజుల్లో మరి JEEలో అవకాశం రాలేదో సూరత్కల్లో చేరడానికి గేట్ కూడా మంచి అవకాశం అని ఎప్పటి నుంచో చెప్తున్నాను. మరి గేట్ ప్రిపేర్ అవ్వండి, మరి సూరత్కల్లో అడ్మిషన్ అయితే పొందండి. ఇక్కడ ప్రోగ్రామ్స్ విషయానికి వస్తే డిపార్ట్మెంట్ ఆఫ్ కెమికల్ ఇంజనీర్లో బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్ మరి ఉంది, ఎంటెక్ కెమికల్ ఇంజనీరింగ్ ఉంది. అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్లో ఈ విధంగా ఉంది, M Tech civil engineering, mechanical engineering mechanical engineering ఉంది, B Tech, M Tech mechanical engineering, thermal ఇంజనీరింగ్లో ఉంది. డెమ department of mining engineering, B Tech mining engineering, M Tech mining, M Tech research rock excavation. మరి డిపార్ట్మెంట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఈ విధంగా ఉంది. Department of electrical and electronics ఇంజనీరింగ్లో మనకి త్రిబుల్ ఈ, బీటెక్ త్రిబుల్ ఈ ఉంది, M Tech power and energy systems, power electronics and controls for way electric vehicles sponsored by Robert Bosch. మరి డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్, మన అందరూ ఇష్టపడేది కంప్యూటర్ సైన్స్, ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఇక్కడ B Tech computer science, M Tech computer science and department of metallurgical కూడా ఇక్కడ డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి స్టూడెంట్స్. మరి department of electronics and communication E C E, మరి E C E B Tech ఈసీఈ, విఎల్ఎస్. దీనిలో M Tech V L S I, communication engineering, network, signal processing and machine learning. Department of mathematical and computing. ఇక్కడ మేము మంచిదమ్మ, mathematic computational data science D S ఉంది, మంచి డిమాండ్ ఉంది దీనికి కూడా. M Tech research computational data science, department of water resources and ocean engineering, M Tech M Tech research రెండు ఉన్నాయి. వీటికి గేట్ ద్వారా అడ్మిషన్ అయితే ఇస్తుంది. వీళ్ళకి సంబంధించింది అంటే centre state of the art facility, centre for excellence అని ఒక ఫెసిలిటీ ఉండడం జరిగింది. Centre research facility, N I T Surathkal facility, premier international hub supporting research across material science. ఇది డిఫరెంట్గా ఒక టెక్నాలజీ అయితే ఇక్కడ పార్క్ అయితే science and technology entrepreneurs park step. సూరత్కల్లో main ఏంటంటే artificial intelligence, machine learning projects, robotics, web ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్. మరి ఎలక్ట్రానిక్స్, ఐఓటీ, హార్డ్వేర్ బిజినెస్, ఇలా మంచి మంచి ప్రాజెక్ట్స్ కూడా ఇక్కడ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది డేటా అమ్మ, స్టూడెంట్స్ డేటా ఉంది. Number of students, number of students registered అంటే ఆల్రెడీ ఇంకా వీళ్ళకి ప్లేస్మెంట్ అవ్వలేదు, వీళ్ళకైతే ప్లేస్మెంట్ అయిపోయి మనం దీన్ని చూపిస్తాం ఒకసారి. Percentage of student placed in previous years, previous years ఈ విధంగా ఎంటెక్ స్టూడెంట్స్, మరి బీటెక్ బీటెక్ స్టూడెంట్స్ ఏ విధంగా ప్లేస్ అయ్యారు, బీటెక్ స్టూడెంట్స్ ప్లేస్ అయిన వాళ్ళు ఇక్కడ డెబ్బై ఐదు అంటే ప్లే ఫుల్ ప్లేస్మెంట్ అయితే ఉంది ఇక్కడ కూడా. మరి twenty twenty three, twenty twenty four, twenty five ఈ విధంగా పర్సంటేజ్ ఎయిటీ పర్సంటేజ్ ఇట్లా ఉండటం జరిగింది స్టూడెంట్స్ ప్లేస్డ్. మరి ఒక్కొక్కళ్ళకు ఇప్పుడు బ్యాచ్ వైజ్గా బీటెక్, ఎంటెక్ ఈ విధంగా డిపార్ట్మెంట్ వైజ్ కూడా వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది డేటా. వీళ్ళు రిక్రూటర్స్ ఇవి కోర్ ఇంజనీరింగ్లోకి వచ్చేసి మనకి Hero, T V S core engineering background, Caterpillar, Siemens, colon colon aerospace, J S W, G E, ఇవి ఈ విధంగా కంపెనీస్ అయితే ఇక్కడ విజిట్ చేస్తున్నాయి. తర్వాత సాఫ్ట్వేర్ అండ్ ఐటీలో వాల్మార్ట్, మైక్రోసాఫ్ట్, గూగుల్, డీషా ఇవి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కింద వస్తున్నాయి. జునీపర్ నెట్వర్క్స్ ఇవి వస్తున్నాయి. తర్వాత ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ మరి శాంసంగ్ శాంసంగ్ వస్తుంది. మరి గ్రీన్, మరి Cisco, A M D, Texas Instrument, Bharat electronics, B T డా టాటా ఎలక్ట్రానిక్స్, సూపర్జిత్, క్వాల్కమ్ ఇలా మంచి మంచి కంపెనీస్ అయితే వస్తున్నాయి. కన్సల్టింగ్ అండ్ ఫైనాన్స్లో city bank, I C I C I bank, Barclays and Axis bank, Swiss, these are the మరి కంపెనీస్ అండి. అనలిటిక్స్, ఎక్స్కామ్స్, ఫ్రాక్టల్ ఇవన్నీ కంపెనీస్ ఎనల్ అనాలిసిస్ కంపెనీస్ అయితే రావటం అయితే జరిగింది. దీనికి సంబంధించిన ఇది కెరియర్ డెవలప్మెంట్ సెంటర్. మనకి దీనికి సంబంధించిన nit Surathkalకు సంబంధించిన ప్లేస్మెంట్ ఆఫీస్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనము ఏ మరి ఏ బ్రాంచ్కి ఎక్కువ Placements వచ్చినాయి ఒకసారి చూద్దాం. మరి ప్లేస్మెంట్ విషయానికి వస్తే స్టూడెంట్స్ అందరూ కూడా సివిల్ సివిల్ తొంభై మూడు నైంటీ త్రీ ఉన్నాయమ్మా. ఇక్కడ ninety three students eligible students అయితే ప్లేస్డ్ అరవై తొమ్మిది percentage seventy four highest C T C సివిల్లో కూడా ఇరవై నాలుగు ఉంది. ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ వచ్చినా వదులుకోవద్దు. ఎవరైనా జోసా ట్వంటీ ట్వంటీ సిక్స్లో సివిల్ ఇంజనీరింగ్ వచ్చినా కానీ మీరు వదులుకోవద్దు. Average C T C eleven point seven, chemical forty నైన్లో. మరి ఇక్కడ play percentage seventy five percentage, computer science ninety three percent అయింది సిఎస్సి వాళ్ళకి. Highest C T C fifty two point four two L P. ఈ విధంగా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను మరి seventy six percent highest C T C seventy, average median electrical and elec electrical and electronics seventy eight percent, fifty six lakhs per annum highest C T C. మరి ఎలక్ట్రికల్ వాళ్ళకే ఎక్కువ, మరి కంప్యూటర్ సైన్స్ కంటే ఈసీఈ కంటే మరి కోర్ బ్రాంచెస్కి ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఫిఫ్టీ సిక్స్ ఉందో చూసారా. ఐటీలో సిక్స్టీ త్రీ ల్యాక్స్, మరి metallurgy twenty four, metallurgy mechanical twenty four, metallurgy twenty seven, mining twenty seven, artificial intelligence thirty eight. ఈ విధంగా హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చి అరవై మూడు పాయింట్ మూడు సిక్స్టీ త్రీ పాయింట్ ఎల్పిఏ. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, హైయెస్ట్ ప్యాకేజ్ ఉంటే మరి హైయెస్ట్ ప్యాకేజ్ కొద్దిగా తగ్గిన తగ్గచ్చు, కానీ ఇక్కడ అందరికీ Placements మరి ప్లే ప్లేస్మెంట్ పర్సంటేజ్ ఎక్కువ, స్టూడెంట్స్కి ఎక్కువ మందికి Placements రావటం అయితే జరిగింది. ఇక్కడ యావరేజ్ ప్యాకేజ్ చూసినట్టయితే మీకు seventeen point four eight highest package ఇది. మరి మీడియం ప్యాకేజీ ఫోర్టీన్ ల్యాక్స్ ఈ విధంగా ఉంది. స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ అమ్మ, స్ట్రక్చరల్ ఎంటెక్ ఎంటెక్ ప్లేస్మెంట్లో మనకు మే ఎంటెక్లో ఫిఫ్టీ ఫైవ్ హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చి మనకి fifty five point five seven వచ్చింది ఎంటెక్. గేట్ స్టూడెంట్స్ ఎవరో గే ఎవరైనా మన స్టూడెంట్స్ అందరూ కూడా సబ్స్క్రైబర్లు గేట్ కూడా రాస్తే మరి మంచి మంచి మరి స్పెషలైజేషన్స్ ఉన్నాయి. ఎంటెక్ రాసిన వాళ్ళకి విఎల్ఎస్ఏ కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. అందుకనే మీరు గేట్ ప్రిపేర్ అవ్వండి ప్రిపేర్ అవ్వండి నేను మొత్తుకుంటున్నా స్టూడెంట్స్ అందరిని కూడా. ఏదైనా Placements ఈ విధంగా ఉండి ఎంటెక్లో కూడా యాభై ఐదు లక్షలు, sixteen lakhs average, median thirteen point five, M B A వాళ్ళకి కూడా సిక్స్టీ త్రీ ఉంది. ఇది మరి డిపార్ట్మెంట్ వైజ్గా మనకి ప్లేస్మెంటు ఈ విధంగా వచ్చింది స్టూడెంట్స్. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి డీటెయిల్స్ మరి స మరి మరిన్ని డీటెయిల్స్ అయితే మన ఛానల్ నుంచి వస్తూ ఉంటాయి, మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి, JEE సంబంధించిన అప్డేట్స్. మరి అందరికీ ప్లేస్మెంట్ అయితే వచ్చింది, భారీ ప్యాకేజీలు, మరి అందరికీ Placements. nit Surathkalలో భారీ ప్యాకేజీలు అందరికీ. All the best student. మరి ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.